కుక్కకు పని లేదు కూసుంట పొద్దు లేదు అన్నట్టు నీ దండం పెడితే మరి సీఎం రేవంతమయ్యా అద్దు తప్పిన వ్యవహారం చేసి అంగడి అంగడి ఆగమాగమయ్యి ఉన్న ఇలువ ఇజ్జత్ తీసుకున్నాడు నువ్వు. అవ్వా. ఇక మరి ఏం జరిగిందంటే ఇక మరి మోత్కుపల్లి మరో మరో మోత్కొని చెప్తుండులా ఏదో అయిందా మరి మనం కూడా.
ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్య సీఎం రేవంతు, నన్ను బెదిరించే మునగాడివైనావా నువ్వు? ఏమయ్య సీఎం రేవంతు, చేతగాని వేదవాని బాత్కా నేను ఓడుతున్నావు, చేతగాని వేదవాని బాత్కా నేను ఓడుతున్నావు. నా అనుభవములో నీ అనుభవము ఎంతనయ్యా? ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి, నా పేరు మోత్కుపల్లి. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి నేను నయ్యా, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి నేను నయ్యా. నాకే నువ్వు అపాయింట్మెంటు ఇస్తాలేవు ఎందుకయ్యా? అంత పెద్ద మొగోడివి ఏడంగా నువ్వు అయినావయ్యా, అంత పెద్ద మొగోడివి ఏడంగా నువ్వు అయినావయ్యా. మోత్కుపల్లి అంటే నీకు మెత్తోడిలాగా కొడుతున్నాడా? ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, నా మాదిగ బిడ్డలు 20 లక్షలు ఉంటే కూడా రేవంతయ్య, నా మాదిగ బిడ్డలు 20 లక్షలు ఉంటే కూడా రేవంతయ్య, ఒక్కరికైనా ఎంపీ టికెట్ ఇచ్చిన పాపాన పోలేదయ్యా, ఒక్కరికైనా ఎంపీ టికెట్ ఇచ్చిన పాపాన పోలేదయ్యా. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నా దమ్ము నీకు చూపిస్తా, నేను తలుసుకుంటే ఏమి చేస్తానో నా తడక ఏందో చూపిస్తా. ఇష్టారీతిన దొరల పాలన సాగిస్తున్నావు రేవంతయ్య, ఇష్టారీతిన దొరల పాలన సాగిస్తున్నావు రేవంతయ్య. కాసుకో ఇక నీ పప్పులు ఉడకానీయను రేవంతయ్య. నీ ప్రభుత్వము కూలిపోతందుకు కంకణం కట్టుకొని తిరుగుతా. ఏమయ్యా ఓహో ఏమయ్యా ఆహా ఏమయ్యా, ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్యావో పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్య సీఎం రేవంత్, నన్ను బెదిరించే మునగాడి అయినావా నువ్వు? ఏమయ్య సీఎం రేవంత్, నన్ను బెదిరించే మునగాడి అయినావా నువ్వు? ఏమయ్య సీఎం రేవంత్.